ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉన్న ప్రయాణాలు అలసట మరియు ఒత్తిడికి కారణమవుతాయి. కాబట్టి పెద్దల ఆశీర్వాదం తీసుకొని బయటికి వెళ్లడం శ్రేయస్కరం. రిలాక్స్ అవుతూ సన్నిహితులు, మిత్రులు, కుటుంబంతో సమయం గడపడం మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. భగ్నమైన ప్రేమ నిరాశపరచదు మరియు మీ భావోద్వేగాల్ని నిలబెడుతుంది. జీవిత భాగస్వామితో బయటికి వెళ్లాలని అనుకున్నా వారి అనారోగ్యం వల్ల అది సాధ్యం కాకపోవచ్చు. వారి మూడు సరైన స్థితిలో లేకపోతే జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీకు ఇష్టం లేని వారి సాన్నిహిత్యం చికాకును కలిగించవచ్చు. కాబట్టి ఎవరితో సమయం గడపాలో తెలివిగా నిర్ణయించాలి. ప్రేమికులు ఒకరికొకరు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూసలు బహుమతిగా ఇస్తే సంబంధం పవిత్రంగా, సమతూకంగా కొనసాగుతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.